కేసీఆర్ అక్రమాస్తులపై తమ వద్ద సాక్ష్యాలున్నాయన్నారు టీడీపీ నేత ఎల్ రమణ. గత పదేళ్లలో కేసీఆర్ ఆస్తులు పది రెట్లు పెరిగాయని ఆరోపించారు. ఈ విషయం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది అఫిడవిట్లో పరిశీలిస్తే తెలుస్తుందన్నారు ఎల్ రమణ.
రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఈ అఫిడవిట్లు అన్నీ కూడా చంద్రశేఖరరావు గారి యొక్క స్వయంగా దస్తేసినటువంటివి, సంతకాలు పెట్టినటువంటివి. వీటి ద్వారానే అర్థమవుతుంది. ఆయన ఇచ్చినటువంటి దాంట్లో అప్పులు తీసుకున్నాడు కొందరి దగ్గర. ఎవరి దగ్గర అప్పులు తీసుకున్నాడు? విశాఖ కంపెనీ, అదొక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. అంటే నీ పార్టీలో చేరినప్పుడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా పెట్టకుండా, నీ సిద్ధాంతమైనటువంటి ఉప ఎన్నికలకు పోకుండా వాళ్ళ దగ్గర అప్పుల పేరు మీద కొంత తీసుకోవడం, చాటుమాటుగా మరింత తీసుకోవడం, వాటి ద్వారా ఆస్తులను సమకూర్చుకోవడం. ఇవాళ నీ పార్టీకి తిరిగి వెళ్ళినప్పుడు సొంత ఇంటికి వెళ్ళినా చెప్పని వాళ్ళకి కితాబిస్తావు. ఇందులో చూపించినటువంటి అప్పులలో ధనవంతులు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల దగ్గర ప్రత్యక్షంగా చూపించే ఈ అప్పులు ఈ పదేళ్లలో తన ఆస్తుల విలువ పది రేట్లు పెరిగింది. ఇక కొడుకుది కూతురుది ఇంకా అవి అలాగే ఉన్నాయి, అవి తర్వాత బయట పెడతాం.